ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం అయితే ఐటీసీ కోహినూర్కి అపోజిట్లో ఉన్న కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఆంటీ బాగున్నారా? నేను మహారాష్ట్ర నుంచి వచ్చిన ఆంటీ మీకోసం స్పెషల్గా. ఇక్కడ ఫుడ్ టేస్ట్ బాగుంటుందని నిన్న. సో నేను మహారాష్ట్ర నుంచి వచ్చిన. సో నాకు ఒక వెజ్ పెట్టండి ఆంటీ. నాన్ వెజ్ ఎట్లా ఆంటీ?
నాన్ వెజ్ అమ్మా, నాన్ వెజ్ ఐటమ్ బట్టి ఉందన్న.
అవునా?
Chicken curry, chicken liver బోటి 80, triple అయితే 250.
అవునా?
గోంగూర chicken, chicken fry, mutton liver, mutton head 150.
Veg?
Mutton ఒకటి 200.
మటన్ ఒకటి 200.
200.
Chicken?
Chicken 120, curry 120.
120, curry 120. Fry అయితే?
Fry 150.
150.
గోంగూర చికెన్ కూడా 150.
ఓకే అండి, నాకైతే వెజ్ ఇచ్చేయండి. నేను ఎందుకన్నా బగారా ఇవ్వండి.
వైట్ ఇవ్వనా, బగారా ఇవ్వనా?
అయిపోయింది 120.
Thank you అండి. ఓకే అండి.
అమ్మా చెప్పండి.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇగో మనమైతే కుమారి ఆంటీ దగ్గరికి వచ్చినాం, మంచిగా ఫుడ్ తీసుకున్నాం. ఇప్పుడు పోయి టేస్ట్ చేద్దాం, మంచిగా ఫుడ్ ఎట్లున్నదో మీకు అందరికీ చెప్తా. తర్వాత ఇంకా కావాలంటే ఇంకా పెట్టుకోవాలని అన్నది ఆంటీ. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కుమారి ఆంటీ దగ్గర తీసుకున్నా నేను. సో మనమైతే ఫస్ట్ టేస్ట్ చేద్దాం, టేస్ట్ ఎట్లున్నదో చెప్తాం మీ అందరికీ. సో గైస్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బగారన్నం ఇంకా వెజ్ కర్రీ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. మనం మళ్ళీ సెకండ్ రౌండ్ కోసం పోతాం. చూడండి, పబ్లిక్ అయితే ఆల్ టైమ్ ఫుల్ ఉంటుంది ఇక్కడ పబ్లిక్, చూసుకోవచ్చు. సో సెకండ్ రౌండ్ కోసం వచ్చినాం.
అలాగే అలాగే సార్, రెండు చికెన్ ఫ్రై ఇస్తాను. ఇంకా ఓన్లీ లివరేనా? రెండు మిక్సా సార్?
సో చూడండి ఆంటీ ఎంత బిజీ ఉంది, ఫుల్ అంటే ఫుల్ బిజీ. ఆంటీ రైస్ ఏరా?
సార్ ఇదిగోండి. 550 అయింది సార్. అమ్మా చెప్పండి అన్న, తింటారా వరుసలో? రెండు కదా, సపరేట్ సపరేట్. రెండు కర్రీస్ ఒకటే రైస్. ఎన్ని ప్లేట్లు అలా? 250 అన్న.
ఆంటీ రైస్ ఏరా?
వైట్ వినా బగారా వినా?
కొంచెం కొంచెం ఎక్కువ వద్దు.
నీకేం కావాలన్నా వేయించుకో. కర్రీస్ కూడా నీకు ఏది కావాలన్నా వేయించుకో. అమ్మా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ.
పప్పు పప్పు.
పప్ప.
ఒకటి చికెన్ ఫ్రై ఒకటి, కర్రీ ఒకటి.
చికెన్ ఫ్రై ఒకటి, కర్రీ.
సో ఫ్రెండ్స్, మీకు తెలియని ముచ్చట ఏంటిదంటే కుమారి ఆంటీ ఉప్పు కారంతో పాటు దీంట్లో ప్రేమ కూడా కలుపుతుంది, అందుకే టేస్ట్ ఇంత బాగుంటుంది. సో నేను డైలాగ్ కొట్టేసరికి కరెక్టే కదా, నేను చెప్పింది బరాబరే కదా. చూడండి, అంకుల్ కూడా ఒప్పుకున్నాడు. ఎందుకంటే అందరూ ఉప్పు కారం మసాలా అందరూ వేస్తారు, కానీ ప్రేమ మాత్రం ఎవరు వేయరు. మా కుమారి ఆంటీ మాత్రమే వేస్తుంది. అందుకే ఆ అంకుల్ కూడా రోజు వస్తాడు తినడానికి. సో మీరు కూడా రండి. కుమారి ఆంటీ ఎంత ఫేమస్ మనకు అందరికీ తెలుసు. హైదరాబాద్లో పేరు ఎక్కువ వినబడేదంటే కుమారి ఆంటీ.
సో చలో గైస్, సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేద్దాం. థర్డ్ రౌండ్ మంచిగా మజ్జిగ వేసుకొని తిందాం. సో హెల్పింగ్ నేచర్ ఎక్కువ తెలుసు కదా మీ అందరికీ, హెల్పింగ్ నేచర్ ఎక్కువ అని. సో ఇక్కడ ఎలుకలు కనిపిస్తున్నాయి కదా, ఎలుకలకు కొంచెం అన్నం వేద్దాం, ఏం కాదు. సో ఇక్కడ కొంచెం అన్నం అయితే వీళ్ళకి వేసేద్దాం, తింటాయి, అవి కూడా తింటాయి పాపం. సో చూడండి ఎట్లా తింటున్నదో. తినవ్వా, తిను, మంచిగా తిను, ఆకలి అవుతుందేమో, బాగా ఆకలి అవుతున్నట్టు, తిను. చలో రౌండ్ నెంబర్ 3గా పెరిగేసుకుందాం పోయి. బా, ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉన్నది. ఆంటీ దగ్గర పబ్లిక్ కూడా ఫుల్ అంటే ఫుల్ ఉన్నది పబ్లిక్. మనం దాటనిస్తారో దాటనియ్యారో, వీడియో పాస్ చేస్తాం. Friends, last and final round పెరిగేసుకుందాం మంచిగా. కొంచెమే కొంచెమే పెరుగు మందం. చాలు, పెరిగేసి. Right, okay.
రెండు బగారా, ఒకటి వైట్ కదా? 240.
రైట్, చాలు. లాస్ట్ అండ్ ఫైనల్ రౌండ్ పెరుగుతో చంపుతానా గట్టిగా. పెరుగు కూడా మస్తున్నది. పెరుగులో మంచిగా క్యారెట్ వేసింది.